Good afternoon అండి. నా పేరు డాక్టర్ సురేష్ ఎర్ర. I'm cardiologist in Star Hospitals. నేను advanced heart failure and transplant cardiology fellowship చేసి ఇప్పుడు ఇక్కడ నూ నూతనంగా ఏర్పాటు చేసిన హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్ ఇనాగ్రేషన్ గురించి ఇవాళ మీ అందరితో మాట్లాడుతున్నాను. సో చాలా excited to start this heart failure clinic ఇక్కడ స్టార్ హాస్పిటల్స్లో. So the main agenda, so the main ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనం హార్ట్ ఫెయిల్యూర్ అనేది చాలా అన్డయాగ్నోస్డ్ అండ్ చాలా విస్మరిస్తున్నాం. సో ఫోకస్ is అంతా హార్ట్ అటాక్స్ మీద ఉంది తప్పితే హార్ట్ ఫెయిల్యూర్ మీద చాలా తక్కువ ఉంది. సో పేషెంట్ అవగాహన కానీ, పేషెంట్కి మందులు ఎలా వాడుకోవాలి, ఇబ్బందులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో నెక్స్ట్ అడ్వాన్స్ థెరపీస్ కింద ఏం చేయాలి అని అనే దానికి, సో ఇండియాలో చూసుకుంటే కనుక లాస్ట్ వన్ ఇయర్లో so almost ten million people are suffering with heart failure. So పది ఒక కోటి మంది హార్ట్ ఫెయిల్యూర్ సఫర్ అవుతూ ఉన్నారు. వాళ్ళలో ఇంచుమించు ఒక పది లక్షల మంది చాలా అడ్వాన్స్డ్ హార్ట్ ఫెయిల్యూర్, అంటే వాళ్ళకి మెడిసిన్స్ పనిచేయకుండా అడ్వాన్స్ థెరపీస్ ఏమైనా అవసరం ఛాన్స్ ఉంది. సో అడ్వాన్స్ థెరపీస్ ఇందులో ఏమున్నాయి అంటే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ ఒకటి, ఎల్వాడ్ థెరపీ అని ఒక పంప్ పెడతారు. సో వాళ్ళ సిమ్టమ్స్ తగ్గించడానికి హార్ట్ ఫెయిల్ అయినా కూడా హార్ట్ చేసే పని పంప్ చేస్తూ ఉండే. సో ఈ రెండు అనేది ముఖ్య అడ్వాన్స్ హార్ట్ ఫెయిల్యూర్ థెరపీలో మెయిన్ ట్రీట్మెంట్ విభాగంలో ఉన్నాయి. సో అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఇండియాలో దాదాపు లక్ష మందికి పైగా హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉన్నా కూడా మనం చేస్తుంది ఒట్టి వంద హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేస్తూ ఉన్నాం ఓవర్ ఓవరాల్ ఇండియాలో చూసుకుంటే కనుక. సో ఎందుకు ఇది తక్కువ ఉందంటే పేషెంట్ అవేర్నెస్, సో పేషెంట్ అవగాహన కానీ అపోహలు కానీ చాలా ఎక్కువ ఉన్నాయి హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అనగానే. కానీ సో క్రియేట్ పేషెంట్కి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్ స్టార్ట్ చేసాం. సో హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్లో హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్ అందరినీ ట్రీట్ చేస్తూ ఉంటాము. సో నాతో పాటు హార్ట్ ఫెయిల్యూర్ కార్డియాలజిస్ట్తో పాటు ఇంటర్వెన్షన్ కార్డియాలజిస్ట్, ఎలక్ట్రోఫిజియాలజిస్ట్, సో డివైసులు పెట్టే కార్డియో వాడుకోవాలి, వెయిట్ మానిటర్ చేసుకోవాలి, పల్స్ రేట్ మానిటర్ చేసుకోవాలి. సో ఇవన్నీ మానిటర్ చేసుకుంటూ ఉండి రెగ్యులర్ ఫాలోఅప్లో ఉంటే వాళ్ళు పడుతున్న ఇబ్బందులన్నీ తగ్గించుకొని ఆల్మోస్ట్ క్లోజ్ టు నార్మల్, అంటే వాళ్ళకి చాలా బెనిఫిట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈవెన్చువల్లీ మనం ఫాలో అవుతూ ఉండి ఒక టెన్ పర్సెంట్ మంది, అంటే హార్ట్ ఫెయిల్యూర్ మన అందరికీ అడ్వాన్స్ థెరపీస్ అవసరం లేదు. ఒక పది పర్సెంట్ మందికి ఏంటంటే ఈవెన్చువల్లీ మందులు కూడా ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే అడ్వాన్స్ థెరపీస్ మనం రికమెండ్ చేస్తాం. సో అడ్వాన్స్ థెరపీస్లో ఆప్షన్స్ ఏంటంటే చెప్పినట్టు heart transplant. So heart heart transplant అనేది gold standard of therapy for end stage heart failure. So దానికి కావాల్సిన వర్కప్ కానీ, వాళ్ళ జీవనంలో రిజిస్టర్ చేయటం కానీ, తర్వాత వాళ్ళ ఫాలోఅప్ కానీ, ఇవన్నీ ఆ, చేయటం ముఖ్య ఉద్దేశం హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్లో. సో ఎవరైతే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ ఎలిజిబుల్ కారో వాళ్ళకి వేరే అదర్ థెరపీస్ లైక్ పంప్ పెడతాం కానీ సర్జికల్గా, లేకపోతే అసలు పంప్ కూడా ఎలిజిబుల్ కాని వాళ్ళకి మెడిసిన్స్, అంటే స్పెషల్ మెడిసిన్స్ ఉంటాయి, డ్రగ్స్, కంటిన్యూస్గా ఇంజెక్షన్స్ పెట్టే మెడిసిన్స్, ఇవన్నీ స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో పేషెంట్ కూడా ము- ముఖ్యంగా వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్ సివియారిటీ ఏంటి తెలుస్తుంది. దాంతోపాటు ఆల్ రౌండ్గా ఎలా అడ్రస్ చేయాలనేది ఆ, ఆ, చేయటానికి ముఖ్యంగా ఈ స్టా హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్ స్టార్ట్ చేస్తాం మనం.
సార్, ఇప్పటివరకు ఎన్ని సర్జరీస్ అయ్యాయి అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది?
ఇది
సక్సెస్ రేట్ ఎలా ఉంది?
అండి. సో కొత్తగా ఈ మన నానక్రామ్గూడ సెంటర్లో కూడా లైసెన్స్ వచ్చింది. So plan is to promote more awareness. That is that is why మనం హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్ స్టార్ట్ చేసాము. సో చాలామంది పేషెంట్స్కి అవసరం ఉంటుంది, కానీ ఏంటంటే అవగాహన లేకపోవడం వల్ల ఏంటంటే విస్మరించుకొని సడన్ కార్డియక్ అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం ఆ, ఒకసారి హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్ ఉంటే కనుక మనం వాళ్ళకి ప్రాపర్ కౌన్సిలింగ్ కానీ, అవగాహన కానీ పెంచడం కానీ, మందులు ఎలా వాడుకోవాలి, వీటన్నిటిలో ఏంటంటే కొంచెం టైం స్పెండ్ చేసి పేషెంట్తో పాటు ఫ్యామిలీగా కూడా కాన్ఫిడెన్స్ వస్తే మనం ఎలా అడ్వాన్స్ థెరపీస్ మనం ప్లాన్ చేసుకోవచ్చు.
ఈ సర్జరీస్ ఇన్సూరెన్స్ లాంటివి ఏమన్నా పనిచేస్తాయా? గవర్నమెంట్ పాలసీస్‌లో ఇంక్లూడ్ అయ్యాయి?
యా, సో ఇవన్నీ ఎఫ్డిఏ అప్రూవ్డ్ ట్రీట్మెంట్స్ అండి. సో ఇన్సూరెన్స్లో వాళ్ళకు ఉన్న లిమిట్ ప్రకారం ఇన్సూరెన్స్ కూడా అప్రూవల్ ఉంటుంది. సో ముందు వర్కప్కి ప్లాన్ చేసుకోవాలి. తర్వాత వర్కప్ అయిన తర్వాత రిజిస్టర్ చేసుకుని జీవన్ దానిలో మనం వెయిట్ చేస్తూ ఉండాలి. ట్రాన్స్ప్లాంట్ అయితే ట్రాన్స్ప్లాంట్, లేకపోతే అడ్వాన్స్ థెరపీస్ ఎల్వాడ్ అనేది సర్జికల్గా చేస్తారు.
హ్మ్.
అంటే రేటు సామాన్యులకు అందుబాటులో.
రేటు సామాన్యులకు అందుబాటులోనే ప్రయత్నిస్తామండి. సో యూజువల్ ఏంటంటే గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది బోత్ తెలుగు స్టేట్స్లో మనం ఆ, మనం ఎస్టిమేట్ లెటర్ ఇస్తే కొంతవరకు కొంతవరకు అప్రూవల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు క్రౌడ్ ఫండింగ్ అని చెప్పి ఇప్పుడు ఇంపాక్ట్ గురు అన్ని చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో. సో దాని ద్వారా కూడా కొంత ఆర్థిక సహాయం చే- చే- చేసే చేసే స్కోప్ ఉంటుంది. సో హాస్పిటల్ కూడా అంతే విధంగా పేషెంట్ ఆర్థిక స్తోమత బట్టి కొంతవరకు డిస్కౌంట్ కానీ కన్సెషన్ కానీ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పటివరకు మిమ్మల్ని అప్రోచ్ అయ్యే దాంట్లో women and female, I mean మెన్‌లో ఎక్కువ మంది ఏ ఎవరు అప్రోచ్ అవుతున్నారు sir? Male or female?
So usually ఎక్కువ మంది మేల్సే ఉన్నారండి.
ఆ!
సో ఆ, నా దగ్గర అప్రోచ్ అయ్యే వాళ్ళు ఆల్మోస్ట్ మిడ్ థర్టీస్, అంటే యంగ్, చిన్న చిన్న వయసులో ఉన్న వాళ్ళు, ముప్పై ఐదు సంవత్సరాల వాళ్ళు కూడా హార్ట్ అటాక్ వచ్చి హార్ట్ వీక్ అయిపోయి స్టంట్ కానీ బైపాస్ కానీ సూటబుల్ లేని వాళ్ళకి ఇంకా మనం హార్ట్ ట్రాన్స్ప్లాంట్ సజెస్ట్ చేస్తాం. అలానే సో పెద్దవాళ్ళు కూడా ఒకసారి బైపాస్ అయిపోయి ఈవెన్చువల్ హార్ట్ వీక్ అయిపోయి అలాంటి వాళ్ళు కూడా మనం ట్రాన్స్ప్లాంట్ రికమెండ్ చేస్తూ ఉన్నాం. సో ఏజ్ కట్ ఆఫ్ చూసుకుంటే కనుక సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ లోపు మనం కన్సిడర్ చేస్తాం హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అనేది.
హార్ట్ అటాక్ రాకుండా ఉండడానికి ప్రికాషన్స్ ఏం తీసుకోవాలంటారు?
సో హార్ట్ అటాక్ రాకుండా ఉండడానికి మెయిన్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అండి. మనకున్న అలవాట్లు మార్చుకోవాలి. సో బయట ఉన్న జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి, స్మోకింగ్ రిస్క్ ఫ్యాక్టర్స్ అవాయిడ్ చేయాలి. సో ప్లస్ మనకి cardiac risk factors, so B P, sugar, cholesterol ఇవైతే ఉన్నాయో అవన్నీ మనం పరిమితి లోపు మెయింటైన్ చేసుకోగలిగితే తక్కువ మెడిసిన్స్తో మనం ఆల్మోస్ట్ సాధ్యమైనంత వరకు హార్ట్ అటాక్స్ ప్రివెంట్ చేసుకోవచ్చు.
Thank you.